నమస్తే, నా పేరు స్వరూప. NIAMS COOKERY వీక్షకులకు స్వాగతం. మధుమేహాన్ని ఇంగ్లీష్లో డయాబెటీస్ మెల్లిటస్ అంటారని మీకు తెలుసు కదా. ఇటీవల కాలంలో ప్రతి ఇంట్లోనూ ఒక టైప్ టూ డయాబెటిక్ ఉంటున్నారు. టైప్ టూ లేకపోతే బోర్డర్ లైన్ డయాబెటిక్స్ ఉంటున్నారు. మధుమేహంలో మధు అంటే తీపి కదా, దీనికి విరుగుడు చేదు. అందుకే కాకరకాయ బోర్డర్ లైన్ డయాబెటిక్స్కి పరమౌషధం అన్నారు. కాబట్టి ఈ బోర్డర్ లైన్ డయాబెటిక్స్కి కాకరకాయ పులుసు, కాకరకాయ వేపుడు, కాకరకాయ కూరే కాకుండా కాకరకాయ పచ్చడి కూడా ఔషధంలా పనిచేస్తుంది. ఈ మధ్యన పిల్లలు అల్లరి ఎక్కువ చేస్తున్నారని తాతలు అమ్మమ్మలు గోల పెడుతున్నారు. ఈ హైపర్ యాక్టివిటీ కారణం టూ మచ్ షుగర్. పిల్లలు తినే ప్రతి వస్తువులోనూ షుగర్ అని, ఫ్రక్టోజ్ అని, కార్న్ సిరప్ అని కలిపేస్తున్నారు. ఇంతింత షుగర్ తినటం వల్ల పిల్లలు హైపర్ అయిపోతున్నారు. అందుచేత షుగర్ తగ్గించాలి. కాబట్టి ఈరోజు కాకరకాయ పచ్చడి చేసుకుందాం. ఈ పచ్చడి నిలవ పచ్చడి, రోటి పచ్చడి కాదు. రండి చేసుకుందాం. శుభ్రంగా కడిగి ఇలా తుడుచుకుని అప్పుడు ముక్కలుగా తరుగుదాం. గింజలు ముదురుగా ఉంటే తీసేయాలి, లేతగా ఉంటే ఇలాగే ఉంచుకోవచ్చు. ఇవి లేతగా ఉన్నాయి. గింజలు ముదిరినా పండినా తీసేయాలి. మినీ చాపర్లో వేసి సన్నగా చాప్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా చాప్ చేసుకోవాలి. ఉప్పు వేసి కలిపి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దానికి మిరపకాయలు వేయించుకుందాం. వేగిని ఇప్పుడు తీసుకుందాం. తురిమిన ముక్కలను వేసి వేయించుకుందాం. అంటే షడ్రుచుల్లో చేదు ఒగరు కూడా ఉన్నాయి. పిల్లలకు చేదు రుచి తెలియాలంటే చిన్నప్పటి నుంచే కాకరకాయ రుచి తప్పకుండా చూపించాలి. పచ్చడి చేసి పెట్టండి. మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి.
లోనే చింతపండు వేసి వేయించుకుందాం. ఈ ముక్కలు ఇలా బ్రౌన్గా, లైట్ బ్రౌన్గా వేగితే చాలు. ఇప్పుడు పొయ్యి కట్టేస్తున్నాం. దీనిలోనే కొంచెం ఆవపిండి, కొంచెం మెంతిపిండి. ఈ ముక్కలు ఆరిన తర్వాత అప్పుడు నూరుకుందాం. వేయించుకున్న చింతపండుని తీసి విడిగా తీసుకుని దంచుకుందాం. మలయాళం ఉప్పే పుళి చక్కెర అంటారు. వీటిని కన్నడంలో ఉప్పు హుళి బెల్ల అంటారు. మనమేమో ఉప్పు పులుపు తీపి అంటాం. వీటిని వేసి దంచుకుందాం. చిన్న చింతపండు, వెల్లుల్లి వేసి దంచుకుందాం. రోటి పచ్చడి అనుకునేరు, ఇది నిలవ పచ్చడేనండి. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుందాం. మెత్తగా దంచకూడదు ముక్కల్ని, ముక్క ముక్కగానే ఉండాలి. బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ముక్కలు ముక్కలుగా కనిపించాలి. ఇప్పుడు పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. నూనె కాగే వరకు ఆగుదాం. నూనె కాగింది, తాలింపు వేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. నూరుకున్న పచ్చడిని తాలింపులో వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇలా చల్లారిన తర్వాత అప్పుడు బాటిల్లో పెట్టుకుందాం. చల్లారింది, ఇప్పుడు సీసాలో పెట్టుకుందాం. మీ ఇంట్లో బార్డర్ లైన్ డయాబెటిక్స్ ఉన్నా, వెయిట్ యువతి యువకులున్నా నిలవ ఉండే కాకరకాయ తురుము పచ్చడి చేసి నిలవ పెట్టుకోండి. అన్నంలోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకే కాకుండా పెరుగన్నంలోకి నంజుకోవటానికి ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. గుమగుమలాడే కాకరకాయ తురుము పచ్చడి తయారైంది. ఈ కాకరకాయ తురుము పచ్చడి ఐడియా మీకు నచ్చినట్లయితే మీరు కనీసం ఇద్దరు ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.